శ్రీ గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీరందరూ భక్తి శ్రద్ధలతో వినాయక చవితి పండగ జరుపుకున్నారని ఆశిస్తున్నాము. శ్రీ గణేశ పురాణంలో వినాయకుని మట్టి ప్రతిమను ఏ రోజు నిమజ్జనం చేయవలే అనే విషయాల గురించి చాలా విపులంగా చెప్పారు. కానీ ఇప్పుడు మేము మీకు సంక్షిప్తంగా చెప్తున్నాము. పూజ అయిపోయిన తర్వాత ఉద్వాసన అనే ఒక కార్యక్రమం ఉంటుంది. కొన్ని సంప్రదాయాలలో మరియు కొన్ని ప్రాంతాలలో మరుసటి రోజు ఉద్వాసన చేస్తారు. అంటే సోమవారం వినాయక చవితి అయితే మంగళవారం వదిలిపెట్టి బుధవారం ఉద్వాసన చేసి మరియు ఉద్యాపన కూడా చేస్తారు. ఉద్వాసన అంటే స్వామివారిని కదిలించటం మరియు ఆయనకి కైలాసానికి పంపి మళ్ళీ వచ్చే సంవత్సరము ఇదే ఇదే మాదిరిగా మరీ మా ఇంటికి వచ్చి పూజలు పునస్కారాలు అందుకోండి అని చెప్పడం. దీనినే పునరాగమము అంటారు. ఇలా అయితే మనకు శ్రీ గణేశ పురాణంలో వినాయకుని మట్టి ప్రతిమని ఆది, మంగళ, శుక్రవారాల్లో నిమజ్జన చేయకూడదని చెప్పారు. మరియు మట్టి ప్రతిమని గంగలో అంటే నీటిలో, చెరువులలో, నూతులల్లో మరియు నదులల్లో లేదా పొలాలలో కలపవలే. మరి ఈసారి బుధవారము వినాయక చవితి జరుపుకున్న తర్వాత గురువారం ఉద్ ఉద్వాసన చెప్పి అదే రోజు మనం ఉద్యాపన కూడా చేయవచ్చు. కాబట్టి గురువారము ఉద్యాపన చేయడం లేదా నిమజ్జన చేయడం ఈ ఈ సంవత్సరం పండుగకి సరిపోతుంది.